హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE creations. ఈరోజు వీడియోలో మనం ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే మెంతికూరతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. షుగర్ పేషెంట్లకి అయితే ఈ మెంతికూర అనేది దివ్యౌషధమనే చెప్పచ్చు. దీంతో టేస్టీగా రైస్కైనా అన్ని రకాల టిఫిన్స్లోకి సూట్ అయ్యే విధంగా మెంతికూర పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఈ పప్పులన్నీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేయండి. ఈ పప్పులన్నీ మనకి ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి, కడిగి ముక్కలుగా కొంచెం కట్ చేసుకున్న మెంతి కట్టలు. ఇక్కడ నేను మూడు చిన్న సైజు మెంతి కట్టలు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి మెంతికూరలో ఉండే చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ మెంతికూర మనకి చక్కగా ఫ్రై అయిపోయి దగ్గరగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోని మూడు చిన్న సైజు వరకు టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. కొద్దిగా వెల్లుల్లి, చిన్న నిమ్మకాయ సైజు ఇంత చింతపండు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టి కొద్దిగా టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ మనకి సాఫ్ట్గా అయిపోయాయండి. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిగా కూల్ అవనివ్వండి. ఇది మనకి చక్కగా చల్లారిందండి. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. బరకగా కొంచెం ఉంటే బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పోపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ, అలాగే కరివేపాకును కూడా వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న ఈ పచ్చట్లో దీన్ని మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకుంటే రైస్కైనా, చపాతీ, రోటీ, దోశ దేనికైనా సూపర్ కాంబినేషన్ మెంతికూర పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు ఇదే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది చట్నీ. మరి ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.